అండి, welcome back to our channel. అందరూ సంతోషంగా ఉన్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మనకి తొలి శ్రావణ సోమవారంతో ఈ శ్రావణ మాసం మొదలవబోతుంది. మరి శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు, మంగళవారాలే కాకుండా శ్రావణ సోమవారం వ్రతంతో నాలుగు సోమవారాలు కూడా మనం ఈ పూజను చేసుకోవచ్చు. కార్తీక మాసంలో కార్తీక సోమవారానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో అదేవిధంగా శ్రావణ సోమవారానికి కూడా శివుని ఆరాధనకు అత్యంత ముఖ్యమైన రోజు. మరి ఈ రోజున ఎవరెవరు ఈ పూజను చేసుకోవచ్చు, ఏ సమయంలో చేయాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఉపవాసం ఉండాలా, ఉపవాసం ఉంటే మళ్ళీ మనం ఎప్పుడు తినచ్చు, ఎప్పటి నుంచి ఉపవాసం ఉండాలి, ఇటువంటివి ఎన్నో విషయాలను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వినండి. అలాగే ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీరు వారాహి నవరాత్రులకు ఎటువంటి సపోర్ట్ని అయితే నాకు ఇచ్చారో అంతే విధంగా ఈ శ్రావణ మాసం మీకు ఉపయోగపడే ఎన్నో వీడియోలను షేర్ చేస్తున్నాను కాబట్టి వాటన్నిటికి కూడా మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. మొదటిగా మనం శ్రావణ సోమవారాలు అనేది నాలుగు ఐదు సోమవారాలు అయితే మనకి ఈ శ్రావణ మాసంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వచ్చాయి. శ్రావణ మాసం అంటే శ్రవణ నక్షత్రంలో చంద్రుడు ఉంటే ఆ మాసానికి శ్రావణ మాసం అని పేరు. శ్రవణ నక్షత్రం అంటే స్వామివారి జన్మ నక్షత్రం. మరి స్వామివారిని ప్రార్థిస్తే ఇటు శివయ్యకి, శివయ్యని ప్రార్థిస్తే అటు వెంకటేశ్వర స్వామికి ఇష్టమట. అందుకనే మనము శ్రావణ మాసంలో శ్రావణ సోమవారాల పేరుతో విశేషంగా శివయ్యను కూడా ఆరాధించే ముఖ్యమైన రోజులు, ముఖ్యమైన పర్వదినాలుగా అంటే పండగ రోజులుగా చెప్పవచ్చు. మరి ఈ ఇంట్లో శివలింగం ఉంటే గనక నిరభ్యంతరంగా శివలింగాన్ని పెట్టుకొని అభిషేకం అనేది చేసుకోండి. మీరు మొత్తం పూజా విధానం పాటించినా పాటించకపోయినా ఆయన నెత్తిన కొంచెం అభిషేకం పోస్తే ఆ శివయ్య సంతోషం చెందుతాట. అందుకని శివయ్యకి ఎప్పుడూ కూడా అభిషేకంతో మనం పూజని చేసుకుంటే గనక చాలా చాలా మంచిది. అలాగే మనం ఏ పూజ మొదలుపెట్టినా ఆ విఘ్నేశ్వరుని ఆరాధిస్తాం కాబట్టి ఇక దీపారాధన చేసిన తర్వాత వినాయకుని పూజ కూడా చేసుకొని అష్టోత్తరం చదువుకొని స్వామివారికి ఆ తర్వాత అటుకులు, బెల్లం, పాలు, పండు, చెరుకు ముక్కలు ఇటువంటివి నైవేద్యం పెట్టి ఇక్కడ మొదటిగా శివయ్యకి అభిషేకంతో పూజను మొదలు పెడదాం. పంచామృతాలతో ఇక్కడ నేను అభిషేకం చేస్తున్నాను. మొన్న పంచామృతాలతో కూడా ఒకసారి చెప్పండి ఏంటేంటి వస్తువులను అడిగారు కదా ఒకళ్ళు. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, పంచదార, తేనె ఈ ఐదింటిని కలిపి మనము పంచామృతాలు అంటారు. వీటిని విడివిడిగాను చేయటం కానీ లేదా అన్నిటినీ కలిపి కానీ ఈ విధంగా శివయ్యకి అభిషేకం చేయాలి. శివలింగానికి మీరు ఏదైనా పూజ చేయలేకపోయినా, వీటిలతో అభిషేకం చేయలేకపోయినా ఒక గ్లాసుడు వాటర్ తీసుకొని, అంటే మంచి నీటిని, శుద్ధ జలాన్ని తీసుకొని స్వామివారికి అభిషేకం చేసినా కూడా శివయ్య చాలా ప్రీతి చెందుతారట. ఆయనకి చాలా సంతోషం అభిషేకం చేస్తే. అందుకని ఎప్పుడు కూడా శివలింగానికి అభిషేకం అనేది చేస్తూ ఉండాలి. మీరు గంగాజలం అంటే గంగాజలంతో చేయొచ్చు, లేదంటే ఆ గంగాజలం కొంచెం ఉంది అనుకుంటే మామూలు వాటర్లో కొంచెం కలిపి చేయొచ్చు, లేదా మామూలు వాటర్ పసుపు కానీ కుంకుమ కానీ లేదా విభూది కానీ కలిపి ఆయనకి అభిషేకం అనేది చేసుకోవచ్చు. శ్రావణ మాసంలో మరి ఈ విధంగా స్వామిని, ఆ శివయ్యని ఎప్పుడు ఆరాధించాలి అని అంటే మనకి శ్రావణ మాసంలో ఈసారి ఐదు సోమవారాలు అనేవి వచ్చాయి. మొదటిగా తొలి సోమవారం ఆగస్టు ఐదున వచ్చింది.
రెండవ సోమవారం ఆగస్టు పన్నెండు, మూడవ సోమవారం ఆగస్టు పంతొమ్మిది. ఆ రోజు విశేషంగా పౌర్ణమి కూడా అండి. అస్సలు మిస్ అవ్వకండి స్వామి పూజ చేసుకోవడానికి కోసం. అదేవిధంగా ఆగస్టు ఇరవై ఆరు నాలుగవ సోమవారం, ఆ సెప్టెంబరు మనకి రెండవ తారీఖు చివరి సోమవారం ఈ శ్రావణ మాసంలో. శ్రావణ మాసంలో వచ్చిన ఈ శ్రావణ సోమవారాలు అత్యంత శుభ ఫలితాన్ని ఇస్తాయి. ఎవరైతే కోరికలు తమ కోరికలను తీర్చుకోవడం కోసం శివయ్యకి ఆరాధనకి ముఖ్యమైన రోజులుగా ఈ శ్రావణ మాసంలో చెప్తారు. అయితే ఈ శ్రావణ సోమవారం పూట స్వామివారికి ఎప్పుడైనా పూజ చేస్తున్నప్పుడు కొబ్బరికాయ దీపారాధన, ఈ నారికేళ్ల దీపారాధనని వెలిగిస్తూ ఉంటాం. ఆ వెలిగించడానికి ఈ విధంగా కాయనైతే కొట్టేసి కొబ్బరికాయని కొబ్బరికాయని పూర్ణ ఫలంగా చెప్తాం కనుక దీని నుంచి వెలిగించే దీపారాధన కూడా మనకి పూర్ణ ఫలితాన్ని ఇస్తుంది ఈ పూజ వల్ల అనేది ఒక నమ్మకం. కాబట్టి కొబ్బరికాయని కొట్టి మూడు కన్నుల వైపు ఉన్న ఈ కొబ్బరి చిప్పనైతే తీసుకొని ఈ విధంగా పసుపు రాయొచ్చు, విభూది రాయొచ్చు, లేదా కుంకుమ రాసి మీరు విభూది పెట్ట బొట్లు పెట్టచ్చు. ఎలా అయినా సరే ఆ ఒక దీపంలాగా భావించి మనం ఈ నారికేళ్ల దీపాన్ని వెలిగిస్తున్నాం కనుక దీపానికి ఏ విధంగా అయితే బొట్లు పెట్టి అలంకరించి దీపారాధన చేస్తామో అదే విధంగా ఈ కొబ్బరికాయ కూడా ఈ విధంగా మనం నామంలాగా పెట్టేసి ఒక కొంచెం ప్లేట్లో కానీ ఇలా ప్రమిదలో కానీ ఏదైనా ఒక దాంట్లో పాత్రలో బియ్యం తీసుకొని ఆ బియ్యంలో ఈ కొబ్బరి చిప్పను పెట్టి ఇక్కడ నేను శివనామం లాంటిది ఉందండి, దాంతో కూడా అలంకరించుకుంటున్నాను. లేదా నేను పెట్టిన కుంకుమతో పెట్టిన బొట్టు అయితే సరిపోతుంది. ఈ విధంగా మీరు ఆ పాత్రను రెడీ చేసుకుని ఆ దీపాన్ని రెడీ చేసుకొని దాంట్లో ముఖ్యంగా నువ్వుల నూనె పోయండి. శని బాధలు కానీ ఎటువంటి గ్రహాల పరంగా జాతకాల పరంగా దోషాలున్నా కూడా అవన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఇక్కడ నువ్వుల నూనె అనేది వేసి మూడు ఒత్తుల్ని రెండు రెండు ఒత్తులు ఒక్కొక్క ఒత్తిగా వేస్తూ అలాగా మొత్తంగా మూడు ఒత్తుల్ని కూడా ముక్కంటికి ఆ విధంగా మనం దీపారాధన చేస్తున్నట్టుగా మూడు ఒత్తుల్ని అంటే రెండు రెండు ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తిగా చేస్తూ అలా మూడు ఒత్తులు వేసి సృష్టి స్థితి లయకి కారకుడైన ఆ శివయ్య ప్రార్థనకు ఈ విధంగా మూడు ఒత్తులను వేసి దీపారాధన అనేది చేయండి. ఏకహారతో కానీ అగరబత్తితో కానీ దీపారాధన చేసి మీ మనసులో ఉన్న కోరిక స్వామివారికి విన్నవించుకొని ఈ రోజున పూజను మొదలు పెట్టండి. అయితే ఈ పూజను ఎప్పుడు చేయాలి అంటే శ్రావణ సోమవారాలు అనేవి కార్తీక మాసంలో ఉపవాసానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో శ్రావణ సోమవారాల్లో కూడా ఉపవాసానికి అంతే విశిష్ట ఫలితం అయితే ఉంటుందట. అందుకనే మీరు ఎవరైనా ఉపవాసం మేము ఉండగలము అనుకున్న వాళ్ళు ఉదయం స్వామివారికి మామూలుగా దీపారాధన చేసుకుని ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం ప్రదోషకాలం దాటిన తర్వాత ఈ పూజన అనేది చేసుకొని ఆ తర్వాత మీరు ఏదైనా దేవాలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించి వచ్చిన తర్వాత మీరు ఉపవాసం అనేది విడిచి భోజనం అనేది చేయవచ్చు. ఉదయం నుంచి మీరు భోజనం తినరు కాబట్టి రాత్రికి భోజనం అనేది చేయవచ్చు. అయితే కొంతమంది ఆరోగ్యరీత్యా మేము ఉండలేము అనుకున్న వాళ్ళు పాలు, పండ్లు అటువంటివి తీసుకొని కూడా ఉపవాసం అనేది పాక్షికంగా ఉండవచ్చు. ఒకవేళ ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, లేదా చిన్న పిల్లలు ఉన్న తల్లులు కానీ, లేదా ఆరోగ్యం సహకరించని వాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ వీళ్ళందరూ ఉపవాసం మేము ఉండలేము అనుకున్న వాళ్ళు ఉదయం కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అయితే దీన్ని వ్రతం అని ఎందుకన్నానంటే నాలుగు వారాలు కూడా సంకల్పం చేసుకొని స్వామివారికి నాలుగు వారాలు చేసుకుంటామని అనుకొని ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఒకవేళ మీరు మేము వ్రతంగా సంకల్పం చేయట్లేదు, ఏ వారం కుదిరితే ఆ వారం చేసుకోవచ్చా అంటే తప్పనిసరిగా చేసుకోవచ్చండి. స్వామివారికి ఏ ఒక్క వారమైనా కూడా ఈ శ్రావణ సోమవారంలో చేసుకోవచ్చు, లేదా మీకు కుదిరిన వారం చేసుకోవచ్చు.
మామూలుగా శివునికి దీపారాధన చేయడం, అభిషేకం చేసుకోవడం శివలింగం ఉంటే, లేదంటే కనుక ఒక కాయిన్ పెట్టుకొని లేదా ఒక రుద్రాక్ష ఉంటే రుద్రాక్షను పెట్టుకొని స్వామికి అభిషేకం చేసుకోవటం, ఈ విధంగా నారికేళ దీపారాధన చేయటం, ఆ తర్వాత బిల్వ పత్రాలు దొరికితే కనుక స్వామికి తప్పకుండా సమర్పించండి. ఈ విధంగా ఉపవాసం ఉండని వాళ్ళైతే కనుక ఉదయమే మీరు ఈ పూజను చేసుకోండి. మేము ఉపవాసం ఉంటాము, కార్తీక సోమవారంలాగా చేసుకుంటాము అనుకున్న వాళ్ళు, ఒక వ్రతంలాగా చేస్తున్నాము అనుకున్న వాళ్ళు ఉదయం అంతా ఉపవాసం ఉండి ప్రదోషకాలం సమయం దాటిన తర్వాత ఆ ప్రదోష సమయంలో మనం ఈ శివయ్య ఆరాధన చేస్తే చాలా మంచి ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఎక్కడైతే ప్రత్యేక దీపం అనేది మన కోరిక చెప్పుకుంటూ కూడా వెలిగించామో ఆ దీపానికి కూడా రెండు పూలు కానీ అక్షింతలు కానీ వేస్తూ ఈ రోజున అన్ని ఉపచారాలతో స్వామికి పూజ చేసుకోవటం, అలాగే శివయ్య అష్టోత్తరం చదువుకోవడం చాలా మంచిది. అయితే మనకి శివుని పూజ తర్వాత మరుసటి రోజు మనకి మంగళగౌరి పూజ అనేది ఉంటుంది. దీంట్లో కొంతమందికి మంగళగౌరి నోములు ఆనవాయితీలు ఉంటాయి, కొంతమంది మామూలుగా మంగళగౌరి దేవి పూజ చేసుకుంటారు. నేను రెండు వీడియోస్ని కూడా షేర్ చేస్తున్నానండి, ఒకసారి చెక్ చేయండి. అందులో రేపు అమావాస్య కాబట్టి అమావాస్య రోజు మనము చిన్న చిన్న చేసుకోవాల్సిన పరిహారాలు కూడా నేను వీడియో పెట్టున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఇవన్నీ కూడా మీకు యూజ్ అవుతాయి. అయితే ప్రత్యేకంగా పీఠం పెట్టిన వాళ్ళైతే కనుక సోమవారం మంగళవారం కలిపి చేసుకొని బుధవారం ఉద్వాసన అనేది చెప్పి తీసేయచ్చు. నిత్య పూజా మందిరంలో చేస్తే గనక మీరు ప్రత్యేకంగా ఏం కాకపోయినా రోజు సోమవారం స్వామి పూజలా చేసుకుంటారో మంగళవారం గౌరీదేవి పూజ కూడా అక్కడే చేసేసుకోవచ్చు. ఒకవేళ మీరు ప్రత్యేకంగా పీఠం పెడితే కనుక సోమ మంగళ కలిపి చేసుకోండి, చాలా మంచిది. ఎందుకంటే సోమవారం స్వామివారికి, మంగళవారం వచ్చేసి అమ్మకి, ఈ విధంగా గౌరీదేవికి శివునికి కూడా పూజ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నేను అరటి దొప్పల్లో కూడా దీపారాధన చేశాను. ఇవన్నీ మీకు ఏవి దొరికితే వాటితో దీపారాధన అనేది చేసుకోవచ్చు. ఇక్కడ స్వామివారికి పండు, పాలు ఏవైనా నైవేద్యం పెట్టచ్చు. అయితే ఉపవాసం ఉంటాం కదా, వండిన పదార్థాలు మరి తినం కదా అనుకుంటే కనుక ఇంట్లో మిగతా సభ్యులు తినచ్చు, పూజ చేసుకున్న వాళ్ళు ఉపవాసం ఉంటే కనుక. లేదంటే కనుక పూజ అయిన తర్వాత మీరు ఏదైతే నివేదన చేశారో అది మీరు ప్రసాదంగా కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా శ్రావణ మాసంలో వచ్చే ఐదు సోమవారాల వ్రతంతో ఈ పూజను చేసుకోవచ్చు. ఎవరైతే పదహారు సోమవారాల వ్రతాన్ని ప్రారంభించాలి అన్నా, శివదేవుని పూజ చేయాలన్నా కూడా ఈ శ్రావణ మాసం చాలా శుభదాయకం. కాబట్టి ఎవరైనా కొత్తగా చేయాలనుకుంటే ఆ నోముల్ని, ఆ పూజల్ని మీరు మొదలు పెట్టుకొని నా ఛానల్లోనే నేను ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. అంతేకాకుండా ముఖ్యంగా వచ్చేసి పదహారు సోమవారాలు వ్రతం అన్నప్పుడు మనం ఒకళ్ళు అడిగారు, పదహారు సోమవారాలు మేము చేయలేము, ఏదైనా సింపుల్గా చెప్పండి అండి. నేను వాళ్ళకి సజెస్ట్ చేసేది శివదేవుని పూజ అండి, చాలా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. లేదా ఇప్పుడు చేసుకునే శ్రావణ మాసంలో ఈ శ్రావణ సోమవారాల పూజ అనమాట. ఇది కూడా మీరు చేయగలరు. చాలా సు సులువుగా స్వామికి అభిషేకం చేసి దీపారాధనతో మన కోరికను నెరవేర్చుకునే మాసంగా చెప్పబడే ఈ శ్రావణ మాసంలో ఈ శ్రావణ సోమవారాల పూజ ఈ విధంగా చేసుకోవాలి. మరి శ్రావణ మాసంలో మీరందరూ కూడా స్వామి పూజను, మంగళగౌరి పూజలను, అలాగే మనం ఎంతగానో ఎదురుచూసే ఆడవారందరం కూడా ఎదురుచూసే వరలక్ష్మి వ్రతాన్ని మనందరం కూడా చేసుకోవాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఈ వీడియో గురించి నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, అలాగే అడగండి, నేను క్లారిటీ అనేది ఇస్తాను. మరి ఈ వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.